బీరంగూడ సమీపంలో ఎనభై నుండి నూట ఇరవై వేగంతో కార్లతో పాటు లారీలు రావడంతో పక్కనే యూటర్న్ తీసుకుని బీరంగూడ వెళ్లే ప్రజలు అనేక ప్రమాదాలకు గురవుతున్నారు. ఇంత జరుగుతున్నా స్థానికంగా బీరంగూడ ట్రాఫిక్ పోలీస్ స్టాండ్ లో పోలీసులు లేకపోవడంతో వాహన చోదకులు ఆడింది ఆట పాడింది పాటగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలున్నాయి. కొంతమంది యూటర్న్ చేసే సమయంలో వాహన యజమానులు వేగంగా వచ్చి వాహనాలను ఢీకొట్టి తప్పించుకుని వెళ్లిపోతున్న సంఘటనలు కోకొల్లలు. ఈ విషయమై సంబంధిత పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని ట్రాఫిక్ నిబంధనలకు పాటించని వాహన చోదకులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా బీరంగూడ కమాన్ దగ్గరికి వచ్చే టీజీ ఆర్టీసీ బస్సులో ప్రైవేట్ బస్సులు కమాన్ ముందే ఆపడంతో వాహన రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని ప్రయాణికులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. పక్కకే ఉన్న బస్ స్టాప్ లో ఆపవలసిన ఆర్టీసీ బస్సులు రోడ్డు మధ్యలో ఆపడంతో వెనకాల నుండి వస్తున్న టూ వీలర్ కార్లు ఇతర బస్సు యజమానులు ఢీకొట్టే ప్రమాదాలు జరుగుతున్నాయి. అవగాహన లేని వాహన యజమానులు అనేక ప్రమాదాలను తెస్తున్న ట్రాఫిక్ పోలీసులు లేకపోవడం ఇబ్బందిగా మారింది. అదే స్థానంలో ఆటో రిక్షాలు నిలబెట్టుకుని స్టాండ్ చేయడం వల్ల రాకపోకలకు ఇబ్బందులు కలుగుతున్నాయి. అందులోనే కొంతమంది కూరగాయలు, జామ పండ్లు ఇలాంటి వస్తువులను విక్రయించడంతో ట్రాఫిక్ ఏర్పడింది. తక్షణమే వాటిని తొలగించి ఆటో రిక్షాలను అక్కడి నుండి మరో పక్కకు పెట్టించాలని ప్రజలు కోరుతున్నారు.